అఖిల గోత్రోద్భవాయ పరవ్యూహ విభవ అత్యావతార స్వరూపాయ శ్రీ వేణుగోపాల స్వామిన్ పరవ్యూహ విభవ అత్యావతార స్వరూపాయ మా వేణుగోపాల స్వామి నిత్య యవ్వన స్వభావ రావణ్య రత్నాకరాయ. నిత్యం యవ్వనంగానే ఉంటారంట మా స్వామి. మీ అమ్మవారి తరపున ఎంతమందో చెప్పండి.
ఎంత యవ్వనంగా ఉన్నా నల్లగా ఉంటాడు ఆ పిల్లాడు. మన పిల్లలు ఎంత కోమలంగా ఉంటారు, ఎంత సౌకుమార్యంగా ఉంటారు. చక్కగా నవ్వుతూ ఉంటేనే చెక్కిళ్ళు కందే అంత సౌకుమార్యంతో ఉండేటువంటి వారు మా అమ్మలిద్దరు. ఈ పిల్లాడు చూస్తే కాటుకు నలుపు.
ఏదో ఒకసారి చూడండి అండి.
ఎలా ఇచ్చేది ఆ పిల్లని? ఒక పిల్ల కాదు,
అయ్యయ్యో అయ్యయ్యో, ఇటు తిరగండి, ఎక్కడ చూడండి, నల్లగా ఉన్నారా స్వామివారు?
రంగు పూస్తే ఎలాగైనా ఉంటాడు స్వామి.
నేను రంగు కూడా పోయలేదండి. చూడండి ఒకసారి మీరే చూడండి, మీరే ఏమండి చెప్పండి స్వామివారి తరపున.
చూడండి, ఎవరైనా అడగండి, కృష్ణుడు ఎలా ఉంటాడు చెప్పండి అయ్యా. నల్లగా ఉంటాడా?
నీలమేఘ శ్యాముడు అంటే నలుపుగా ఉంటాడా?
నల్లగా ఉంటాడా? తెల్లగా ఉంటాడా?
స్వామివారి వారి తరపున ఎంతమందో చెప్పండి. సరే, మీరేమనగాలి?
మా అమ్మ ఎంతమంది?
మా మా అమ్మ మా స్వామివారి తరపున ఆ స్వామి నిత్య యవ్వన స్వభావ రావణ్య రత్నాకరాయ.
అమ్మ అమ్మ.
అసలు మీ అమ్మవారు ఏ విధంగా ఉంటుంది ఒక్కసారి వర్ణించండి స్వామి. ఆగిపోయారు.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం పురాం. జగన్మాత కాత్యాయని సర్వేశ్వరి, కోరిన వరములు కోరినట్టుగా ఇచ్చేటువంటి తల్లి. మన ఊరిలో ఎప్పుడెప్పుడు ఏమేం కావాలో ప్రతిదీ కూడా సమకూర్చేటువంటి తల్లి జగన్మాత. సరేనండి, ఒక్క మాటలో మనం చెప్పుకోవాలనంటే మన తల్లి గురించి మనం ఎంత గొప్ప చెప్పుకున్నా కానీ తక్కువే. చంటి బిడ్డని ఎంతలా లాలిస్తుందో, ఎంతలా పోషిస్తుందో ఆ ఆ వేదన ఒక్క ఆ తల్లికి మాత్రమే తెలుస్తుంది. అలాగే ఒక విషయాన్ని ఆలోచించినట్టయితే రుక్మిణీదేవి అలాగే సత్యభామ వీరిద్దరూ కూడా అంశానుభూతులు. అంటే భూదేవి, శ్రీదేవి, పార్వతి, పరమేశ్వరి వీరంతా కూడా ఒకటే. కాబట్టి ఎవరైనా సరే ఒక విషయాన్ని ముందల ఆలోచించాలి. సముద్రవసనే దేవి పర్వతస్థన మండపే నమో విశ్వంభరే మాతః పాదస్పర్శం క్షమస్వమే.
సముద్రాల దగ్గర నుంచి కూడా చెట్టులు పుట్టలు ప్రతీదీ కూడా మనందరినీ పోషిస్తుంది ఎవరండి? భూదేవి. అవునా? అంతటి కరుణ కలిగినదండి మా యొక్క అమ్మవార్లిద్దరూ కూడా. అంతటి హృదయము కలిగి ఉన్నటువంటి వారు మా యొక్క అమ్మవార్లిద్దరూ కూడా. మీరు అన్నారు అత్యంత యవ్వనం లావణ్యం అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? అత్యంతమైనా కానీ అద్భుతమైనా కానీ ఏదైనా కానీ సృష్టించాలన్నా కానీ మా యొక్క అమ్మవారు ఉండాల్సిందే. అందుకనే ఒక మాట చెప్తున్నారు, ప్రకృతి స్వరూపిణి అని చెప్తున్నారు. కానీ ఎక్కడైనా ప్రకృతి నారాయణ అని చెప్తున్నారా అండి? ప్రకృతి స్వరూపిణి అనే కదా చెప్తున్నారు. అంటే ప్రకృతి స్వరూపిణి అంటే ఆ యొక్క ప్రకృతి ఉంటేనే తప్ప ఈ యొక్క సృష్టి మొత్తం అంతటా కూడా నడవడం లేదు. సృష్టికర్త స్వామి నారాయణుడు అయినప్పటికీ కూడా,
ఆ నారాయణుడే కదండి మా స్వామి.
అవునండి అదే చెప్తున్నాను, మీ సృష్టి అనేటువంటిది ఏదైతే ఉందో ఆ సృష్టి నడవాలి అంటే మా యొక్క ప్రకృతి స్వరూపం ఉండాలి.
ఆయన లేకపోతే ఇదే ఉంది.
ప్రకృతి స్వరూపిణి లేదంటే ఎంత సృష్టి ఉన్నా ఉపయోగం ఏమిటి?
అది వాస్తవం.
ఆత్మ ఉన్నప్పటికీ కూడా శరీరం ఉంటేనే ఆత్మని ఆత్మ నీలో ఉందని చెప్పగలం.
అవును, మా స్వామి శరీరం అయితేగా మీకు ఆత్మ వచ్చేది.
బీజాలు ఎన్ని ఉన్నా భూమి లేకపోతే ఏం ప్రయోజనం?
స్వామి
బీజాలు ఉంటే సరిపోదు కదా.
శరీరం ఉంటేనే కదా ఆత్మ.
స్వామి బాగానే చెప్పారు ఇప్పుడు దాకా. ఈ యొక్క భూభారం అంతా కూడా సముద్రాలు, నదులు, వనాలు, అడవులు అన్నీ కూడా భూదేవి మోస్తూ ఉందని చెప్పారు స్వామివారు. ఏం స్వామి, ఆ భూదేవిని రక్షించింది ఎవరయ్యా? వరాహ అవతారం ఎత్తి. మా స్వామి భూదేవిని వరాహ అవతారంలో రక్షించకుండా ఉంటే ఈ భూభారం లేదు, ఈ జనాలు లేరు, ఈ సముద్రాలు లేరు, ఈ వనాలు లేరు. ఏమిటంటున్నారు ఇందాక?
భార్యను రక్షించుకునేటువంటి వాడు కూడా పురుషోత్తముడేనా? ఎవరి భార్యను
ఏమండి,
మొత్తం మొత్తం మీద
కాపాడుకోవడం గొప్ప.
ఒక్క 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 విషయం మీరు ఇంకా గమనిస్తున్నారో లేదో కానీ సీతమ్మ వారు ఆయా అడవిలో కష్టాలు పడింది ఎవరి కోసం అండి?
గొప్పతనం ఒప్పుకున్నారు, రక్షించారు అని. అది ఆయన ధర్మం, ఆమె ధర్మం అండి అది.
ఆగవయ్యా, ఆగండి ఆగండి, అదే తొందరపడుతున్నారు
అయ్యా స్వామి, స్వామి అది ఆమె ధర్మం. ఆమె పాపం అడవికి వెళ్ళింది, గమ్ముగా ఉండొచ్చుగా. ఆమె వల్లే ఇక్కడ సమస్య వచ్చింది, అక్కడ ఆమె వల్లే.
బంగారు లేడి ఎవరు అడిగారండి చెప్పండి?
వినండి, అక్కడ బంగారు లేడి కనిపించింది స్వామి.
ఇబ్బందులు పడుతుంది ఎవరు? మీ సీతమ్మే కడిగింది బంగారు లేడి.
అసలు ఈ సృష్టిలో బంగారు లేడే ఉండదు.
అయ్యా.
అయ్యా వినండి, ఇది వినాలి నువ్వు. సృష్టిలో బంగారు, సృష్టిలో బంగారు లేడే లేదు.
అంతమంది ఒకరి చెప్తే చాలండి, వంద మంది కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఆ బ్రహ్మాండంగా స్వామి చెబుతాను, బంగారు లేదే లేడు సృష్టిలో.
ఎవరో ఒకరు చెప్పండి, మాకు అర్థమవుతుంది.
బంగారు లేడి కనిపించంగానే స్వామి నాకు ఆ బంగారు లేడి కావాలి అన్నది ఎవరు?
సీతమ్మే, ఆవిడ కోసమే ఈ రాక్షసులతో యుద్ధాలు. మీరు అంటారు కాబోలు ధర్మాన్ని రక్షించాడు అని. నిజమే, ధర్మాన్ని రక్షించడానికి రామావతారం ఎత్తాడు. ఎందుకు? దేవతలంతా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి వైకుంఠంలో ప్రార్థించారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సురశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యా యోగి ధ్యానగమ్యం వందే విష్ణుం.
ఏమండి ఏమండి మళ్ళీ చెప్పండి ఆ లైన్ ఒక్కసారి, ఒక్కసారి మళ్ళీ చెప్పండి. లక్ష్మి
లక్ష్మీకాంతం, లక్ష్మి లేకుండా కాంత ఎక్కడుంటుంది?
ఏమండి మళ్ళీ చెప్పండి.
ఆ లక్ష్మి లేనటువంటి వైకుంఠంలో స్వామి ఉండలేకే విరక్తి చెంది భూలోకానికి వచ్చాడు పాపం.
అదే స్వామి చెబు స్వామి మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు, మనం మాట్లాడాల్సింది ద్వాపర యుగం నాటి గురించి, వేణుగోపాల స్వామి గురించి.
ఎక్కడైనా మా అమ్మ మా అమ్మే,
ఇప్పుడు కలియుగంలో వెంకటేశ్వర స్వామి తీసుకొస్తారేందండి? మనం ఇప్పుడు ద్వాపర యుగం మనం ద్వాపర యుగంలో ఉన్నాం.
ఎప్పుడైనా.
వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ గురించి మాట్లాడండి. మీ అమ్మవార్ల పేర్లు చెప్పారు, రుక్మిణి సత్యభామ అత్యంత సౌందర్యవతులు, ఓహో అత్యంత అలంకారవతులు అని చెబుతున్నాం.
మీరు మీ కృష్ణుడి గురించి చెప్పండి అయ్యా.
సాక్షాన్మన్మద కోటి సుందరతను పూర్ణేందు బింబానను, పౌర్ణమి నాటి చంద్రుడిలాగా సాక్షాన్మన్మద కోటి సుందరతను అని చెబుతున్నారు.
ఇంకో విషయం మర్చిపోయాను, చంద్ర సహోదరి మా చెల్లి చూడండి, ఆ చంద్రుడు కూడా చూడండి తొంగి తొంగి చూస్తున్నాడు మా అమ్మని.
పౌర్ణమి అయ్యా పౌర్ణమి నాడు చంద్రుడు అంటున్నారు. మీ వారు పౌర్ణమి రోజా కూడా కనిపించినటువంటి నీలమేఘ శ్యాముడే, అలాంటి వాడిని పట్టుకుని పౌర్ణమి నాడు చంద్రుడు అంటారేమిటండి?
పుంస స్వామి స్వామి పుంసా మోహన రూపాయ అని రామావతారంలో రాముణ్ణి చూసి, రాముడు కృష్ణుడి కన్నా ముందువాడు స్వామి.
మళ్ళీ మీరు రాముడు అంటారు. మీరేమన్నారు ఇందాక? కృష్ణుడి గురించి చెప్పండి,
మీరు కలియుగ మీరు కలియుగంకి వస్తున్నారు. కలి త్రేతాయుగంలో మాట్లాడండి, కృతయుగం కూడా మాట్లా ద్వాపరం కూడా నేను మాట్లాడతాను స్వామి.
మీరు ద్వాపరానికి కూడా మాట్లాడండి.
మేము ముందుగా అందుకే ఇందాక మీరు అన్నారు కదా మా సీతాదేవి అని, ఎవరు తీసుకొచ్చారు త్రేతాయుగాన్ని మధ్యలో? మీ స్వామి తీసుకొచ్చారు. మా అమ్మవారు వెళ్ళింది, మా అమ్మవారు స్వామి అంటే ఎవరికి అది ఆమె ధర్మం. ఖచ్చితంగా ప్రతి బాటలో సతి నడవాల్సిందే. అంతేగాని అమ్మాను మా రాముడు చెప్పాడు, కానీ తప్పదు ఆమెకి, ప్రతి బాటలో సతి నడవాల్సిందే అంతే.
మీరే చెప్తున్నారు మా అమ్మ పాతివ్రత్యం గురించి.
కానీ అక్కడ తంటాలు ఎవరు తీసుకొచ్చారు స్వామి? తంటాలు తీసుకొచ్చింది ఆవిడే. ఏం మాట్లాడుతున్నారు మీరు? మళ్ళా మళ్ళా అదే మాట్లాడతారు.
చెప్పండి.
బంగారు లేడు కనపడంగానే అడగని ఇంకా బంగారు లేడు నాకు కావాలి అని.
ఇప్పుడు రామాయణం ఎందుకు కానండి, మన వెన్నూరు గ్రామంలో ఉండేటువంటి వేణుగోపాల
అయ్యా
మంచిది. అది ఇప్పుడు మీరు కరెక్ట్ అదే ఆ ఒక మార్గంలోకి వచ్చారు, ఆ వెన్నూరు వేణుగోపాల స్వామి దగ్గరికి వచ్చారు, బాగానే ఉంది.
స్వామి గురించి చెప్పండి.
అది ఇప్పుడు చెప్పయ్యా రుక్మిణి సత్యభామ గురించి మళ్ళా ఒక్కసారి.
చెప్పుకున్నాగా మా అమ్మ చంద్ర సహోదరి అని చెప్పేసి, అత్యంత లావణ్యవతి, అత్యంత సౌందర్యవతి.
మళ్ళా ఎవరు సహోదరి అంటే లావుగా ఉంటుందండి. ఎవరు ఎవరి సహోదరండి?
చంద్ర సహోదరి
చంద్రుడు ఎక్కడ వాడండి? చంద్రమా మనసో జాత అని విష్ణుమూర్తి మనస్సు నుంచి ఉద్భవించాడు చంద్రుడు. మళ్ళా చంద్రుడు సహోదరు అంటారేంటి?
ఏమండి మీరు ఇంకా యొక్క చంద్రుడి పట్టుకుని ఏలాడబడుతున్నారు. మా యొక్క అమ్మవారి యొక్క సౌందర్యానికి ముక్తుడైపోయినటువంటి మీ స్వామి మా యొక్క అమ్మవారులని ఇద్దరినీ కూడా తన హృదయంలో దాచేసుకున్నాడండి.
ఆయనే చెప్పారండి స్వామి.
అంటే ఎంతటి అద్భుతమైనటువంటి సౌందర్యం లేకపోతే, ఎంతటి ఉదార స్వభావం లేకపోతే అలా చేస్తారు చెప్పండి.
అబ్బా స్వామి స్వామి ఏ ఏమి కల్పించారు స్వామి ఒక కట్టు కదా.
స్వామి వారు పెట్టుకున్నారు ఆ వక్షస్థలంలో. అబ్బా, అది ఎవరి గొప్పతనం? ఆవిడ గొప్పతనాలా? చెప్పుతున్నారు, భలే చెబుతున్నారు.
నా నా ఫోన్ పట్టుకో, నా ఫోన్ అట్లానే పట్టుకో.
ఆవిడ గొప్పతనమా వక్షస్థలంలో పెట్టుకుంటే?
అయిపోవచ్చింది, అది పట్టుకో ఫోను.
ఆ అది మా స్వామి గొప్పతనం.
పట్టుకో, మా అందరు రెడీ చేసుకుంటాను.
మా స్వామి గొప్పవాడై పెట్టుకున్నాడు వక్షస్థలంలో.
అందంగా ఉంది కాబట్టి దాచుకున్నాడయ్యా.
ఏమిటి ఏమిటి స్వామి?
ఉన్న వాళ్ళందరినీ దాచుకున్నాడా?
స్వామి.
అమ్మ.
సిద్ధం సర్గవల్పేసనే.
కళ్యాణోత్సవంలో భాగంగా రాజహోమం పూర్తి చేసుకున్నాం. తదనంతరం వారణమాయనం అంటారు. అంటే ఇక్కడ చూసారు కదా, కొబ్బరికాయలు ఇద్దరు కూడా దొర్లించుకున్నారు. అది అమ్మవారి వైపున స్వామివారి వైపున ఉండి వివాహం అయిన తర్వాత పూల బంతులాట ఉంటాయి కదండి, అదే రీతిలో గోదాదేవి ఆండాళ్ళ అమ్మవారు చక్కగా ఆ రంగనాథ స్వామితో ఆడేటువంటి ప్రక్రియ ఈ వారణమాయనం అంటారు. అది పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి మాలా పరివర్తన అంటే వివాహంలో అత్యంత అద్భుతమైనటువంటి ఘట్టంలో ఈ మాలా పరివర్తన ఒకటి. ఈ పుష్పాల్ని మనసుతో సంకేతిస్తారు. మనసు ఎప్పుడూ కూడా పుష్పం ఎంత సౌకుమార్యంగా ఉంటుందో అంత సౌకుమార్యంగా, అంత సుగంధభరితంగా, అంత లావణ్యంగా ఉండాలటండి. అదేవిధంగా మన మనస్సుకు ప్రతీకగా ఆ పుష్పాన్ని చెప్తారు. ఇప్పటి వరకు ఈ వరుడిది నా మనసు నాది, నీ మనసు నీది అని చెప్పుకున్నటువంటి వారు వివాహమైన తర్వాత నా